Down the bloody CM! Down the bloody CM! Down the bloody CM!
Psycho పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
బీసీల ద్రోహి బీసీ ద్రోహి ఎస్టీల ద్రోహి ఎస్సీల ద్రోహి ఎస్సీల ద్రోహి మైనార్టీల ద్రోహి బీసీల ద్రోహి కాదనండి.
జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి.
సిగ్గు సిగ్గు. 74 హత్యలు చేసిన జగన్మోహన్ రెడ్డి, 74 మంది బీసీలను పొట్టన పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి, 74 మందిని హత్య చేసిన జగన్మోహన్ రెడ్డి, 74 మంది జగన్మోహన్ హత్య చేసిన జగన్మోహన్ రెడ్డి.
ఎగిరేయండి.
Jaganmohan Reddy.
2, 3, start.
Down Jaganmohan Reddy! Down the bloody Jaganmohan Reddy! Down the bloody Jaganmohan Reddy! Down the bloody Jaganmohan Reddy! ముస్లింల ద్రోహి జగన్మోహన్ రెడ్డి! ముస్లింల ద్రోహి జగన్మోహన్ రెడ్డి! ముస్లింల ద్రోహి జగన్మోహన్ రెడ్డి! Down the bloody CM! Down the bloody CM! Down the bloody CM!